తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త Maarella Ravi Sastri గురువు గారు ఉన్నారండి. గురువుగారి గురించి ఒక మాటలో చెప్పాలంటే, సాధారణంగా మనం ఎవరైనా ఒకరిద్దరు గురువుల్ని కలిస్తేనే అది అదృష్టంగా భావిస్తాం. అలాంటిది వారు దగ్గర దగ్గర 500-600 మంది గురువులను ప్రత్యక్షంగా కలిసి వారితో ఇంటర్వ్యూలు తీసుకుని మనకు వారి పట్ల ఇంకా భక్తి పెరిగే విధంగా, అలాగే ఆధ్యాత్మికంగా మనం మన జీవితంలో ఇంకా ఉన్నతికి ఎదిగే విధంగా వారి ఇంటర్వ్యూస్ దోహదపడ్డాయంటే అది ఖచ్చితంగా అతిశయోక్తి కాదు. అయితే మరొకసారి వారి సమయం అడిగాము, వారు ఎంతో మంచి మనసుతో అంగీకరించారు. ఇవాళ మెడిటేషన్ గురించి చాలా అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం, గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, ధ్యానానికి సంబంధించి మాకున్నటువంటి సందేహాలు నివృత్తి చేస్తున్నారు. ఇందులో భాగంగా ధ్యానం గురించి మాట్లాడినప్పుడు అండి, ప్రతి ఒక్కరికి ఒకే విధంగా అనుభవం ఉండదు. మెడిటేషన్లో కూర్చుంటే నాకు ఈ విధంగా జరిగింది, నాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది, లేదు చాలా బాగుంది, ఇలా రకరకాలుగా ప్రతి మనిషికి ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకు ఇలా ఉంటుంది? ఇది మన గుణాలతో సంబంధించిందా, లేకపోతే ఇంకా వేరే ఏమన్నా ఇతరత్ర సమస్యల వల్ల ఇలా జరుగుతుందా? అసలు అది సమస్య కాదా?
ధ్యానం వల్ల ఒక్కొక్కరికి వారి వారి స్థితులను బట్టి అనుభవాలు వస్తాయి. మనము చిన్నపిల్లలు ధ్యానం చేస్తున్నారనుకోండి, వాళ్ళకి హ్యాపీగా వారి అనుభవాలు ఈజీగా వస్తూ ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళు చేస్తున్నారనుకోండి, వాళ్ళ ధ్యానంలో కొంత వాళ్ళ మురికంతా కనుక్కోవాలి కదా, ముందర ఉన్న పాస్ట్ అంతా మురికంతా క్లీన్ అవ్వాలి, మైండ్లో ఉన్నటువంటి అంటే ఆలోచనల పుట్టలన్నీ క్లియర్ అవ్వాలి. ఆ క్లియర్ అవ్వడానికి టైం పడుతుంది, ఇంకోరికి కొంత టైం పట్టవచ్చు. ఒక్కొక్కరికి ఎట్లాంటి అనుభవాలు బేసికల్గా వస్తాయంటే, చిన్నపిల్లలు కానీ ఫస్ట్లో వాళ్ళకి కలర్స్ కనపడటం, డిఫరెంట్ కలర్స్ షేడ్స్ కనిపిస్తూ ఉంటాయి.
సో గురుగారు,
అలాగే ఆ కలర్స్ వల్ల చాలామందికి ఎల్లో కలర్ కొంతమందికి, గ్రీన్ కలర్ కొంతమందికి ఉంటుంది.
అంటే రంగును బట్టి కూడా ఉంటుందా అండి?
ఆ డిఫరెన్సెస్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ స్థితులను బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ గ్రీనరీని లైక్ చేసే వాళ్ళకి వాళ్ళకి గ్రీన్ కలర్ ఉంటుంది, ఎక్కువ యాంబిషియస్ పీపుల్కి ఎల్లో కలర్ కనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తుంది.
ఆ తర్వాత తెలియకుండానే వాళ్ళ బాడీ మొత్తం కూడా ఈ బ్రహ్మరంధ్రం నుంచి విశ్వశక్తి రావటం గమనిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ఒక మనకి లోపలికి శక్తి రావటం అనేది గమనిస్తూ ఉంటారు. అలా విశ్వశక్తి రావటం మన 72,000 నాడుల్లోకి వెళ్ళటం, వెళ్ళేటప్పుడు అవి ఏం చేస్తూ ఉంటుందంటే ఆ నాడుల్లోకి వెళ్ళేటప్పుడు అక్కడక్కడ చీమలు పాకిన ఎక్స్పీరియన్స్, ఏదో చీమలు ఎక్కినాయి, ఏదో దోమలు తిరుగుతున్నాయి నా అన్నమాట, ఏదో పాకిన ఎక్స్పీరియన్స్ ఇట్లాంటివి ఉంటాయన్నమాట.
కొంచెం ఇలా జలతరించేటట్టు ఉంటుంది.
ఆ తర్వాత కొంతమందికి ఉన్నట్టుండి ఒళ్ళు నొప్పులు వస్తాయి. ఎందుకు అంటే ఆ ఎనర్జీ వెళ్ళి ఒక చేతిలోకి వెళ్ళింది, ఆ చేతిలో అతనికి అంత ముందర ఏదో దెబ్బ తగిలి ఉంటుంది, మనకు పైనుంచి నొప్పి పోయి ఉంటుంది, ఆ మజిల్లోనూ ఎక్కడో లోపల ఉంటుంది కొంత. అది 60s తర్వాత పాత నొప్పులన్నీ బయటపడ్డాయంటారు మనకు సహజంగా.
ఎప్పుడో చిన్నప్పుడు తగిలిన దెబ్బలు నొప్పులు రా బయటపడ్డాయి, అది లోపల హీల్ అయి ఉండదు పూర్తిగా.
ఇప్పుడు వస్తున్నాయి.
ఆ నాడుల్లో ఎక్కడో ఉంటుంది డ్యామేజ్. ఆ డ్యామేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది కదిలిచ్చినప్పుడు తెలియకుండా ఆ నొప్పులు ఓపెన్ అవ్వటం అట్లా జరుగుతూ ఉంటుంది. ఆ జరిగినప్పుడు ఆ నొప్పులు రావటం, ఒళ్ళు నొప్పులు ఉన్నాయంటాం. అలాగే కొంతమందికి బాడీ హీట్ అవుతూ ఉంటుంది. అందుకనే సహజంగా ధ్యానం ప్రారంభించే ముందర ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి, అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి.
ఆహా!
ఇది సహజంగా గురువులు చెప్పేటటువంటి జనరల్ టెక్నిక్.
ఒక నియమం.
అంటే ముందర వీలైనన్ని వాటర్ తాగి తర్వాత కూడా వీలైనన్ని వాటర్ తాగితే, ఎందుకంటే ఆ హీట్ని బ్యాలెన్స్ చేస్తుంది.
మంచినీళ్ళు.
ఎప్పుడైతే అలా ఒక్కొక్క అనుభూతి వస్తూ ఉంటుందో, అలా వచ్చిన తర్వాత ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే వాళ్ళకి కొన్ని పిక్చర్స్ కనిపిస్తూ ఉంటాయి, కొన్ని ప్రకృతి విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఇంకా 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 ముందుకెళ్తే వాళ్ళ ఇష్ట దైవాలు కనిపించవచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కనిపించవచ్చు, వాళ్ళకి ఇష్టమైన మనుషులు కనిపించవచ్చు, సోల్స్ కనిపించవచ్చు.
కొంతమందికి అలాంటివి.
ఇలా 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 జరుగుతూ ఉంటాయి. అలాగే ఇంకా ఇంకా ముందుకెళ్తే వీళ్ళ బాడీ నుంచి సూక్ష్మ శరీరం బయటికి విడుదలవ్వటం, ఆస్ట్రల్ ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్. ఆస్ట్రల్ ట్రావెల్లో వాళ్ళు ఇక్కడే కూర్చొని ఉంటారు, ఎక్కడికో వెళ్తూ ఉంటారు. దీనికి మంచి ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం కలలో ఇక్కడే పండుకొని ఉంటాం, మనల్ని మనం చూసుకుంటుంటాం, మనల్ని మనం ఎక్కడో పోయి డ్యాన్స్ చేసినట్టు ఉంటుంది, మనం ఎక్కడో పోయి ఉంటుంది.
వెళ్ళినట్టుంటుంది. అవును. <chuckles> ఎవరినో కలిసినట్టుంటుంది.
కానీ ఉదయానికి లేవంగానే అనుభూతులు బాడీలో ఉంటాయి.
అవును. ఎక్స్‌పీరియన్స్ చేస్తాం.
అంటే వాడు ఏదైనా గిచ్చో కొట్టో ఉంటే ఆ అనుభూతులు, నన్ను కొట్టాడనే ఫీలింగ్స్ మన బాడీలో ఉంటాయి.
<chuckles> ఉంటాయండి.
కానీ ఆ అనుభూతులు అట్లాంటి ఆస్ట్రల్ ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్ ఉండొచ్చు. ఆ ట్రావెలింగ్ ఎక్స్పీరియన్సెస్ కొన్ని వస్తాయి. అవి ఫస్ట్ టైం మన బాడీ నుంచి ఆ సూక్ష్మ శరీరం రిలీజ్ అయినప్పుడు మన బాడీలోంచి మనం బయటికి రాగానే అదొక భయం వేస్తుంది. ఫస్ట్ టైం అంటే బాడీలోంచి మనకి ఆ సూక్ష్మ శరీరానికి మధ్యలో సిల్వర్ కార్డ్ అనే కనెక్షన్ ఉంటుంది. ఆ సిల్వర్ కార్డ్ అనే కనెక్షన్ ద్వారా డేటా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ కనెక్షన్ కట్ అయితే మరణం. ఆ కనెక్షన్తోనే మనం సర్వైవ్ అవుతూ ఉంటాను.
సర్వే అవుతాం.
సో ఆ సూక్ష్మ శరీరం ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఆ సూక్ష్మ శరీరం ఎక్స్పీరియన్స్ తర్వాత ఆటోమేటిక్గా అవి మనం ఇష్టమున్న ప్లేసెస్కి వెళ్తారు. కొంతమంది అయితే ఇంకా ఇక్కడ కూర్చొని వాళ్ళ సూక్ష్మ శరీరంలో గ్రౌండ్ ఫ్లోర్లో ఏముంది, పైన ఎక్కడ ఉంది, ఇట్లా అనుభవాలు చెప్పే వాళ్ళు ఉంటారు. ఏ కలర్ డ్రెస్సులు వేసుకున్నారు అట్లా అని అవన్నీ చెప్పవచ్చు.
నిజమా గురువుగారు అలా అది జరుగుతాయా అవి?
ఇప్పుడు ఎందుకు మనకి ఇప్పుడు చిన్నపిల్లలకి థర్డ్ I అనేది ఒకటి యాక్టివేట్ అయితే థర్డ్ I activation easy వాళ్ళకి.
నేర్పిస్తున్నారు. అవును.
అది యాక్టివేట్ అయితే కళ్ళకు గంతలు పట్టుకొని చదివే పిల్లలు ఈరోజు మీడియాకు వచ్చి చదువుతున్నారు కదా,
అవును. ఎదురుగుండా వారు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నారు అన్నీ చెప్పేస్తున్నారు.
డ్రెస్ వేసుకుని అన్నీ చెప్పేస్తున్నారు కదా. ఇప్పుడు అది చిన్న పెద్దవాళ్ళు అంటే ఏదో సంపాదన కోసం మాయ చేస్తున్నారు నువ్వు, చిన్నపిల్లలు ఇప్పుడు అందరు చేసేస్తున్నారు కదా.
చిన్నపిల్లలుగా అవసరం ఉంది.
అదంతా కూడా పాసిబుల్ ఉంది కదా.
హ్మ్. కరెక్ట్.
సో అది అంతా కూడా మనకి ఇవన్నీ కూడా భగవంతుడిచ్చిన వరాలు మానవుడి.
అంటే ఇప్పుడు మొదట మన ప్రశ్నలో భాగంగానే ఒక్కొక్క వ్యక్తికి భిన్నంగా ఉండడానికి కారణం ఏంటి? ఇప్పుడు విజ్ఞానం అన్నప్పుడు అందరికీ ఒకేలాగా కనిపించాలి, అందరికీ విశ్వమే కనపడాలి, అందరికీ ఒకే రంగు కనపడాలి. కానీ వేరే విధంగా ఎందుకు కనపడుతున్నాయి?
ఇప్పుడు అదే మన స్థితులు కూడా ఇంపార్టెంట్.
ఆ!
సత్వగుణంలో ఉన్నవారు ఉన్నారనుకోండి, వాళ్ళకి హ్యాపీగా బాగా కనిపిస్తుంది నీట్గా.
హ్మ్.
వాళ్ళు మొదటి నుంచి మనకి ఆహార నియమాలు నీట్గా పాటించేవారు. ఎందుకు ఆహారానికి ధ్యానానికి సంబంధం ఏంటంటే యద్దన్నం తద్మనః, నువ్వు ఏదైతే ఆహారం తీసుకుంటావో దాంట్లో ఆరో వంతు నీ మనసుగా అవుతుంది అని చెప్తారు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆహా!
ఇప్పుడు నీ ఆహారం, అందుకని పూర్వకాలంలో ఇంట్లో వంట చేసే మనిషి అంత ఇంపార్టెంట్. స్త్రీని వంట మనిషిగా కాదు పెట్టింది, వంట చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మొత్తాన్ని సరిచేసే డాక్టర్ స్త్రీ.
హా! హ్మ్.
వంటగదే మనకి వైద్యశాల.
వైద్యశాల. ఆ!
ఓకే, ఇప్పుడు ఇంట్లో పిల్లవాడికి దగ్గు ఎక్కువ వచ్చింది, కొద్దిగా మిరియాలు చారు పెడుతుందమ్మ, తగ్గిపోతుంది మరుసటి రోజుకి.
ఆ! నిజం అసలు. <chuckles>
కొద్దిగా ఉంది ఇంట్లో ఎవరికన్నా ఎక్కువ గ్యాస్ట్రిక్ ఇట్లా ఫామ్ అయింది, వంటల్లో జీలకర్ర ఎక్కువ వేస్తుంది, అయిపోయా.
జీలకర్ర వేస్తారు. అవును. వాము, జీలకర్ర ఇవేస్తారు.
వాము జీలకర్ర ఇవి ఎక్కువ వేసారనుకోండి అయిపోతుంది.
అవును.
ఇంట్లో ఇప్పుడు చూడండి, షుగర్ కొద్దిగా కనిపించిన వాళ్ళకి దాల్చిన చెక్క ఇవన్నీ వాడితే షుగర్ రిలేటెడ్ ఇష్యూస్ పోతాయి.
హ్మ్.
ఎవరికన్నా కఫం ఎక్కువ ఉంది దాని తాలూకు వాడతారు. అలాగే ఇప్పుడు పాలల్లో పసుపు వేసిస్తే జలుబు పోతుంది. ఇట్లాంటివన్నీ కూడా ఇంట్లో వంటశాల నుంచే సెట్ చేసుకుంటూ వస్తారు
అలా స్త్రీ చేసేవాళ్ళు ఇంతకుముందు.
స్త్రీ చేసే వైద్యం. అలాగే మనకి అక్కడ ఎవరైతే వంట చేస్తున్నారో వాళ్ళ మైండ్ 100% వంట మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యద్దన్నం తద్మనః, అన్నం నువ్వేం తింటావు, అదే నువ్వు సాత్వికమైన ఫుడ్ తిన్నావు అనుకోండి దాంట్లో నుంచి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనం పెస్టిసైడ్స్ ఉన్నాయి. ఒక గింజ పండేటప్పుడే ఆ గింజకి ఏమి ఉంటుందో పక్కన పురుగుల్ని చంపితే కానీ నువ్వు బతకలేవని ఫార్ములాని నువ్వు అక్కడే నేర్పిస్తున్నావు. ఆ తిన్న మనుషులు ఏమవుతున్నారు, పక్కన వాళ్ళని తొక్కితే కానీ నువ్వు బతకలేవనే స్థితికి వస్తున్నారు
హ్మ్. ఆహా! అదే మన శరీరంలోకి వెళుతుందంటారు.
అనమాట.
హ్మ్.
అలాగే పూర్వకాలం సేంద్రీయ వ్యవసాయంలో ఏంటి, పక్కన పురుగులు కూడా నీకు సహకరిస్తాయి అనేది, పక్కన ప్రతి ఒక్కడు నీకు సహకారం అందిస్తాడు అనే నేచర్లో ఉన్నారు.
హ్మ్.
అప్పుడు కల్చర్ అంతా ఎలా ఉంది, తెలియకుండానే అందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ బతికేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేంది, పక్కన వాడిని ఎక్కడ డామినేట్ చేద్దామా, ఎక్కడ ఇది అవుదామా అనే స్థితి ఉంటుంది. చూడండి, అన్నానికి అనమాట.
హ్మ్.
ఒకరి ఇంట్లో ఒక తల్లి హ్యాపీగా నా పిల్లలు బాగా మాట వింటున్నారు, నా భర్త బాగా మాట వింటున్నాడు, అంతా పద్ధతిగా ఉన్నాం అనే భావంతో వంట చేశారనుకోండి, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్. నిజం.
అదే లేదు ఈమె ఏదో సీరియల్ చూసుకుంటూ ఆ సీరియల్ ఎట్టయింది ఇట్టయిందంటే వచ్చిన భర్త కూడా, తిన్న భర్త కూడా అట్నే ఉంటాడు ఏ అనమాట.
<chuckles> అంటే గుణాలను బట్టే ఉంటుంది ఏదైనా కూడా.
ఆ అన్నం బట్టి గుణం వస్తుంది, గుణమును బట్టి వారి మైండ్ సెట్ అనేది ఉంటుంది.
ఆలోచనలు వస్తాయి.
ఆ మైండ్ సెట్ని బట్టి ధ్యానం చేసేటప్పుడు వారి వారి అనుభవాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు మంచిగా స్కూల్లో 60 మంది పిల్లలు ఉంటారు, 60 మందికి ఒకే మార్కులు రావే.
రావు, ఖచ్చితంగా రావు.
అలాగే ధ్యానంలో ఒకే అనుభవాలు అందరికీ రావు, సింపుల్ అనమాట.
ఉండవంటారు.
ఒక ఇంట్లో ఉండే వాళ్ళకి ఒకే లక్షణాలు ఎట్లాగైతే ఉండవో అలాగే 60 మందికి ఒకే లక్షణాలు ఉండవు అనమాట.
ఉండవంటారు.
ఒక 100 మంది ధ్యానం చేస్తే ఎవరైతే సాత్వికంగా ఉన్నారో, ఎవరైతే లైట్ వైబ్రేషన్తో ఉన్నారో అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, 100 పాత్రల్లో నీళ్లు పెట్టాం, ఏ పాత్రలో పిక్చర్ బాగా కనిపిస్తుంది అంటే ఎక్కడ నీళ్ళు అలజడి లేకుండా ఉంటే, స్థిరంగా ఉంటే అక్కడ పిక్చర్ కనిపిస్తుంది.
స్థిరంగా ఉన్న వాటిలోనే ఉంటుంది.
100 పాత్రల్లో ఒకేలాగా ఉన్నాయి, అన్నీ ఒకే గిన్నెలు ఒకే నీళ్ళు, కానీ కొన్ని కదులుతూ కొన్ని ఉంటే ఆ జిగ్జాగ్లో పిక్చర్ కనిపించదు.
కనపడదు.
ఎవరి మైండ్ అయితే ప్లెయిన్గా స్వచ్ఛంగా లో వైబ్రేషన్తో, అంటే ఎక్కువ గడబడి లేకుండా ఉంటుందో వాళ్ళకి తొందరగా అనుభవాలు వస్తాయి. వాళ్ళ అనుభవాలు చాలా ప్యూరిటీగా చాలా బాగుంటాయి. లేదు అంటే వాళ్ళ వాళ్ళ స్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి.
రైట్. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.